ఖమ్మం నగరంలోని అన్నం సేవా ఫౌండేషన్లో అన్నదానం జరిగింది. కొల్లా వెంకట భుజంగరావు జ్ఞాపకార్థంగా కుమారుడు రఘురాం ఆశ్రమానికి బియ్యం అందించి అన్నదానం చేశారు. యాభై వేల రూపాయలు విలువ చేసే సన్న బియ్యం అందించారు. ఈ క్రమంలో దాతలకు ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దాత రఘురాం, కడవెండి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
అన్న అన్నదానం చేస్తూ ఉంటారు ప్రతి ఫంక్షన్స్లో, ప్రతి కార్యక్రమాలు. ఆయనకి ఇంకా ఒక రోజు అని లేదు, ఒక సందర్భం అని లేదు, చేస్తూనే ఉంటారు. ఆయన గారికి అన్నం వడ్డించడం అన్నా లేకపోతే అన్నదానం చేయటం అన్నా చాలా చాలా ప్రీతి. ఆయన గారి ఆయన గారి కోసం, ఆయన గారి స్వర్గీయులైనారు. సో ఆయన గారి భావాలు మాకు కొన్ని వచ్చాయి. దాని సందర్భంగా నాకు అన్నం సేవా ఫౌండేషన్లో నాన్నగారు చాలాసార్లు భో సంతృప్తిలో అన్నదానం చేశారు.
అన్నదానాలు చేశారు.
సో నా చేతిలో నేను ఇక్కడికి వచ్చాను. నేను ఇండియా విజిట్ చేయడం జరుగుతుంది. సో నా చేతితో కూడా నేను చేయాలి. నాన్నగారు ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఇట్లా చూసి నాన్నగారు ఇట్లా వడ్డించే కార్యక్రమం నాకు నాన్నగారిని గుర్తు చేసుకోవడం కోసం, నాన్నగారిని రోజు గుర్తుంటారు అయినా సరే నాకు ఆయన గారు చేశారు అదే ప్లేస్లో నేను చెయ్యాలనే నా ఆత్మ సంతృప్తి కోసం నేను ఇక్కడికి వచ్చాను. దాంతోపాటు నేను ఇది చిన్న నా నేను నేను ఒక్కడిని చేయటం కాదండి, నేను ఒక్కడిని నేను ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు, లేకపోతే చేస్తూనే ఉంటాను, నా చే కుదిరినంత వరకు చేస్తాను. అందరూ కూడా చేయాలనేది నా నాకు సంకల్పన.
ఎవరి నుంచి ప్రోత్సాహం లేకుండా మరి నిరంతర ప్రక్రియగా ఇది మూడు పూటల భోజనము, వాళ్ళకి వైద్య సౌకర్యము, మరి దహన సంస్కారాలు, మరి ఎన్నో సమాజాన్ని బట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి ఎవరూ చేయలేనటువంటి పనులు అన్నం శ్రీనివాసరావు గారు మరి మనందరి ద్వారా మన సహకారం, వారు మనకి ప్లాట్ఫామ్ అన్నమాట. అన్నం శ్రీనివాసరావు గారు ఉండబట్టే మనం తృణమ పణమో పోయి చేయగలుగుతున్నాం. మనకి ఈ అదృష్టాన్ని కలుగజేస్తున్నటువంటి అన్నం శ్రీనివాసరావు గారు గొప్పవారు. మరి వారి ఈ అదృష్టంలో అందరూ పాల్పంచుకోవాలి. ఈ బేస్ అందరికీ ఉన్నది, మాకే అని కాదు, వచ్చిన వాళ్ళకే అని కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఇది ఒక ప్లాట్ఫాము.
ఎవరైనా రావచ్చు, సాయం.
ఎవరైనా రావచ్చు, చేయొచ్చు, ఆనందాన్ని పొందొచ్చు. ఇది ఆనందమైనటువంటిది. ఈ ఆనందం, సంతోషం, మరి ఆరోగ్యం, ఇవన్నీ భగవంతుడు మనకి ప్రత్యక్షంగా ప్రసాదించినటువంటి అనమాట. భగవంతుడి దగ్గరికి పోయి మనం అన్నీ మనం పొందలేం కదా. మనం ఇక్కడ ఈ విధంగా పొందడానికి భగవంతుడే ఏర్పాటు చేసినటువంటి ప్లాట్ఫామ్ ఇది. దీంట్లో ఎవరు ఎంత ఆనందం పొందాలనుకుంటే అంత ఆనందం, సంతోషం పొందవచ్చు. అన్లిమిటెడ్ ఇది. చక్కగా ఇక్కడ వీళ్ళ అవసరాలు ఎన్నో ఉన్నాయి. వీళ్ళ అవసరాలని తీర్చడానికి అందరూ కూడా భాగస్వామ్యం వహించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ అన్నం శ్రీనివాసరావు గారికి, మరి ఇక్కడ చేసేటువంటి సేవకులకి, ఇక్కడ ఆశ్రయం పొందిన వారికి, ఈ ఆశ్రమానికి సహాయ సహకారాలు అందించే వారికి అందరికీ హృదయపూర్వక.
చప్పట్లు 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 చప్పట్లు.
తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అన్నం సేవా ఫౌండేషన్ అనాథ ఆశ్రమంలో, అనాథ శరణాలయంలో రెండు వందల పాతిక మంది దిక్కు మక్కు కళ్ళు కాళ్ళు లేని, మాటలు రాని, మత్సించలేని వ్యక్తులు నివసిస్తున్న అని తెలుసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడకు చెందిన స్వర్గీయ శ్రీమాన్ కొల్లా వెంకట భుజంగరావు గారి యొక్క జ్ఞాపకార్థం వారి కుమారుడైన అమెరికాలో నివసిస్తున్నటువంటి కొల్లా రఘురాం గారు మానవ సేవయే మాధవ సేనాను నిజం చేస్తూ ఈ దిక్కు మొక్కు లేని రెండు వందల పాతిక మంది ఆకలి తీర్చుటకు వారు అమెరికా నుండి ఖమ్మం నగరానికి విచ్చేసి మరి యాభై క్వింటాల సన్న బియ్యాన్ని పది
పది క్వింటాలు యాభై వేలు యాభై వేలు విలువ.
పది క్వింటాల సన్న బియ్యాన్ని అన్నం ఫౌండేషన్ అనాథ శరణాలయానికి వితరణ చేసినారు. భగవంతుడు వారి స్వర్గస్థులైన వారి నాన్నగారి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ మరి ఏదైతే ఈ యొక్క అన్నప్రసాదాన్ని వితరణ చేసినటువంటి కొల్లా రఘురాం గారు వయసు చిన్నదైన మనసు పెద్దది కలిగి ఉండి మానవ సేవే మాధవ సేవ నాడుని నిజం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని భావించి మరి దైవకార్యంగా భావించి ఈ యొక్క బియ్యాన్ని వితరణ చేసిన వారికి వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొకసారి పాద నమస్కారం చేస్తున్నాం కొల్లవారికి.